శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. రామం నిశాచర వినాశకరం నమామి. గురుభ్యో నమః. రామచంద్ర పరబ్రహ్మణే నమః. దేవులు సమర్థ సద్గురు శ్రీ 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 హనుమత్ కాళీవర ప్రసాద్ బాబుజీ మహారాజు వారు వారి అనుమతితో వారి ఆజ్ఞానుసారము వారు ప్రసాదించినటువంటి ఈ భీమవరం క్షేత్రంలో పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ఈ క్షేత్రంలో శ్రీ గురుదేవులు కూడా ఆశ ఆశ్రమాన్ని నిర్మాణం చేయమని, అలాగే ఈ దే మరి ఇక్కడ ఆశ్రమంలో భక్తులందరూ కూడా భగవత్తత్వాన్ని జురుకోవాలి, ఒకరికొకళ్ళు అందరూ పంచు పంచుకోవాలి, మరి అనుగ్రహాన్ని తత్వాన్ని పంచుకోవాలని ఇక్కడ స్వామివారు నిర్ణయం తీసుకుని స్వామివారు ఇక్కడ ప్రకాశించడం జరుగుతోంది. స్వామివారితో పాటుగా అలాగే మరి దేవీ దేవతలు కూడా శ్రీ మనకి ప నంబూరు ఆశ్రమంలో ఎలాగైతే దేవదేవులు ఉన్నారో అలాగే ఇక్కడ కూడా దేవతలందరినీ కూడా మనం ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అందులో సీతారాముల్ని, లక్ష్మణ హనుమాన్ సమేత వారిని, రాధాకృష్ణమూర్తుల్ని, అలాగే మరి లక్ష్మీదేవి గణపతిని, రామలింగేశ్వర స్వామిని, కాళీమాతని కూడా మనం ప్రతిష్ఠ చేసుకోవడం జరిగింది. అందులో ఈసారి మరి ఈ సంవత్సరం మనకు అన్ని పండుగలు ఈ క్షేత్రంలో ఆశ్రమ క్షేత్రంలో కొత్తగా జరుగుతున్నాయి. అంటే అన్నీ మొదలు పెట్టుకుంటున్నాం మనం. కాబట్టి మనకి శ్రీరామనవమి అంటే మొన్న అందరికీ కూడా భద్రాచలంలో జరిగేటువంటి శ్రీరామనవమి మన చిన్నప్పటి నుంచి మనకు బాగా తెలుసున్నటువంటిది. మరి మొన్న నవమి రోజున అందరం కూడా చేసుకున్నాం. అక్కడ క్షేత్రాల్లో జరిగింది, ఆశ్రమ క్షేత్రాల్లో అక్కడక్కడ మూడు క్షేత్రాల్లో మొన్న శ్రీరామనవమి కళ్యాణం చేసుకోవడం జరిగింది. అయితే మరి ఇక్కడ మొదలు పెట్టుకుంటున్నాం, ఒకేసారి అన్ని చోట్ల వస్తే అమ్మ రావడం కష్టం కదా, అందుకని అమ్మ రావాలి అమ్మ ఉండాలి అంటున్నారు కాబట్టి అమ్మకు కూడా మహదవకాశం ఇచ్చారు భక్తులందరూ కూడా. కనుక ఆ సీతారాముల అనుగ్రహంతో ఈరోజు ఒంటిమిట్ట శ్రీరామచంద్ర ప్రభు అక్కడ ఆ క్షేత్రంలో ఈ రాత్రికి చంద్రుడు కోరాడట, మీరు పగలు పెళ్లి చేసేసుకుంటే నేనెక్కడ దర్శించగలుగుతాను, అందుకని నాకు చూడాలనుంది నీ పెళ్ళి. ఎందుకంటే అమ్మవారు మరి లక్ష్మీ అమ్మవారి అమ్మవారు చంద్ర సోదరే నమః కదా, అందుకని మరి పుట్టింటి ఆడబడుచు పెళ్ళి నాకు చూడాలనుంది అని ఆడు కోరుకున్నారట. అందుకని ఒంటిమిట్ట శ్రీరామచంద్ర పెద్ద క్షేత్రం, అది కూడా మంచి చరిత్ర కలిగినటువంటిది. ఆ క్షేత్రంలో అందుకని రాత్రివేళ పౌర్ణమి రోజున బాగా సు చంద్రుడు ప్రకాశిస్తున్నటువంటి సమయంలో అక్కడ కళ్యాణం జరపడం చాలా కాలంగా వస్తుంది. అలాగే మనం కూడా ఇక్కడ ఈ భీమవరం పట్టణంలో అందరు భక్తులు కూడా రావాలనే ఉద్దేశంతో, ఎందుకంటే చాలా చోట్ల శ్రీరామనవమి నవమి రోజున చేసుకుంటే చాలా చోట్ల బుక్ అయిపోయాం. అందుకని ఇక్కడ ఇప్పుడు వం ఒంటిమిట్ట రామచంద్రుని తలుచుకుంటూ ఈ సీతారాములకి పెళ్లి చేసుకుంటే వారి పెళ్లిని చక్కగా మనం కూడా దర్శించవచ్చు అనే ఉద్దేశంతో ఇప్పుడు ఈరోజు రాత్రికి మనం ఆరు గంటల నుంచి కళ్యాణం జరుపుకోబోతున్నాము. ఇప్పుడే వారిద్దరు కూడా పెళ్లి కూతురు పెళ్లి కొడుకు అయి కూర్చున్నారు చక్కగా. అందుకని మనం కూడా వారిలో గురుదేవులు అంటుండేవారు, నాకు రాముని లక్షణాలు కావ రావాలంటే, నేను రాముడైపోవాలంటే ఏం చేయాలి? తపస్సు చేస్తే వస్తుందా? ఏం చేస్తే వస్తుంది? లేకపోతే శాస్త్రాలు చదివితే వస్తుందా? అంటే గురుదేవులు రాముడిలో ఏ లక్షణాలు ఉన్నాయో ఆ లక్షణాలు నువ్వు కలిగి ఉంటే నువ్వు రామచంద్రుడివే, మంచి బాలుడివే. అలాగే సీతమ్మ లక్షణాలు ఉంటే ఆయమ్మ సీతామహాసాధ్వే అని గురుదేవులు ఎప్పుడూ చెప్తుండేవారు. అదేవిధంగా సీతారాముల్ని చూస్తూ వారు ఎంత ధర్మాన్ని నిలబెట్టడం కోసం, మనకి చూపించడం కోసం దేవతా స్వరూపులు అయ్యుండి కూడా చరిత్రలో కష్టాలు ఎవరికైనా వస్తాయి, దాని నుంచి మనం ఎలా బయటికి రావాలో, ఎటువంటి ధర్మాన్ని నిర్వర్తించాలో, ఎటువంటి మరి అనుగ్రహాన్ని పొందాలో వారు కూడా మహాత్ముల సన్నిధికి వెళ్ళి మహాత్ములందరినీ మహర్షులందరినీ వారందరూ శ్రీ మహావిష్ణువుని ప్రార్థిస్తూ తపస్సాచరిస్తుంటే రామచంద్ర రూపంలో రామస్వామి రూపంలో వస్తున్నాడు మన మహావిష్ణువే నారాయణమూర్తి అని అందరూ ఆనందిస్తూ ఎదురు చూస్తుంటే భరద్వాజుడు అనగా మరి వశిష్ఠుడైతే ఇంకెంత ఆనందాన్నో పొందు పొందుతూ ఉండేవాడట. ఆశ్రమానికి తీసుకువెళ్ళి రామా నిన్ను కౌగలించుకోవాలనుంది, నిన్ను వదిలిపెట్టాలని లేదు అని ఆ చిన్న బాలుణ్ణి ముద్దు పెట్టుకున్నట్ట. ఎవరు? వశిష్ఠ మహర్షి వారు. వశిష్ఠ మహర్షి వారు ముద్దు పెట్టుకుంటే చుట్టూ ఉన్నటువంటి మరి అక్కడ సాధ సాధకులందరూ ఉంటారు కదా, తోటి సాధనలో ఉన్నటువంటి ఋషులు వాళ్ళందరూ అనుకున్నారట, అబ్బా మనం కూడా రాముణ్ణి చక్కగా అలా దగ్గర తీసుకోలేకపోతున్నామే అనుకున్నారట. అనుకుంటే వెంటనే రాముడు వారి మన మనో అభిప్రాయాన్ని గుర్తించి, మా మీరందరూ కూడా ద్వార ద్వాపర యుగంలో నేను కృష్ణుడే అవతరించినప్పుడు మీరందరూ గోపికలయ్యి గోపాలురయ్యి మీ మనందరం కూడా అక్కడ మీరు అనుకున్నటువంటి ఆనందాన్ని అనుభవిద్దురు కాక అని స్వామి వరం ఇచ్చారట. అలాగే మనం కూడా ప్రార్థించుకోవాలి. దేవుడికి మనం ఎప్పుడు భిన్నం కాదు, ఒకటి గుర్తుంచుకోండి.
దేవుడి దయ వల్ల మన జీవితాలు నడుస్తున్నాయి. దేవుడు ప్రకాశింపచేస్తున్నాడు, దేవుడు నడిపించేస్తున్నాడు. ఎందుకంటే కష్టాలు వస్తాయి, మనకి రాకపోతే ఎవరికి వస్తాయి? మానవులకి లేవా? ప్రకృతిలో ప్రతిదానికి ఏదో కష్టం ఉంది. కానీ కష్టాన్ని ఇష్టంగా తీసుకొని భగవన్నామాన్ని ఆశ్రయించామన్న ధైర్యంతో ఏ భక్తుడైతే ముందు అడుగు వేస్తుంటాడో వాడికి కష్టాలన్నీ అట్లాగా వస్తాయి. వర్షం కురవడానికి మేఘాలు వస్తూ ఉంటాయి, కానీ పెద్ద గాలి వచ్చేంది ఏమవుతుందంటే ఆ మేఘాలన్నిటి ఇంకో చోటు పట్టుకుపోతుంది. అయ్యో ఇక్కడ పడుతుంది అనుకున్నాం వర్షం, లేదు ఎక్కడ పడింది, వెళ్ళి భీమడంలో పడింది వర్షం అంటాం. అందుకని అట్లాగా మన కష్టాలు కూడా ఎన్నొచ్చినా మన కర్మలు తీరవు. కర్మబద్ధమైనటువంటిది జన్మ కాబట్టి, జన్మ ఉంది కాబట్టి కర్మను అనుభవించాలి. కానీ భగవంతుని ఆశ్రయించి మహాత్ములను ఆశ్రయించడం చేత ఎంతో జరగాల్సినటువంటి కర్మ, ఎంతో కష్టాన్ని పొందాల్సిన మనం భగవన్నామంతో అలాగ తేలి తేలి ఏదో కొద్దిగా కాలు విరగాల్సిన చోట ఎదురు దెబ్బతో పోతోంది. ఆ విధంగా గురువులు మనకి ఈ మార్గాన్ని చూపించారు. సీతారాముల కళ్యాణం అంటే మహాత్ములు కూడా ఎంత మురిసిపోతారో, మా గురుదేవులు ఎంత ఆనందాన్ని పొందుతుండేవారో సీతారాముల కళ్యాణం చేస్తూ. కాబట్టి మనం కూడా ఆ రామ సీతారాముల యొక్క ఆనందాన్ని మనందరం అనుభవించాలి. వారి ఆశీస్సులు మనపై ఎప్పుడు పుష్కలంగా వర్షించాలని అటువంటి శక్తిని, భక్తిని, ఆయురారోగ్య ఐశ్వర్యాల్ని సీతారామచంద్ర ప్రభు మనందరికీ ప్రసా ప్రసాదించుగాక. సుఖీ భవ, సుఖీ భవ. రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ పతయే నమః. ఓం సీతారామచంద్ర పరబ్రహ్మణే నమః. పవన సుత హనుమాన్ కీ జై. సద్గురునాథ మహారాజ్ కీ జై.
జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.